వెల్కమ్ టు బేసిక్స్ న్యూస్ రైతులు ఎవరు అధైర్య పడవద్దు అపోహలకు గురి కావద్దు ఆర్డీఎస్ రైతులకు ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ భరోసా తుంగభద్ర సుంకేసుల రిజర్వాయర్ మరియు తుమ్మిళ్ల ఎత్తిపోతుల ప్రాజెక్టు నీటి ఇన్ఫ్లోని పరిశీలించిన సంపత్ కుమార్ మీడియా సమావేశంలో సంపత్ కుమార్ మాట్లాడుతూ గత పదిహేను రోజుల నుంచి అలంపూర్ నియోజకవర్గంలోని ఆర్డీఎస్ ఆయకట్టాదారులు ఆర్డీఎస్ కు నీళ్లు ఎప్పుడు వస్తాయా అని వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటకలో వర్షాభావ సాంకేతిక మరియు పరిపాలన కారణాల వల్ల కానీ నీళ్లు రాకపోవడం వల్ల అనేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని గ్రహించి స్థానిక సుంకేస్తుల తుమ్మిళ్ళకి రావడం జరిగింది అని ఆవేదన వ్యక్తం చేశారు పదల నుంచి అలంబూ నియోజకవర్గంలోని ఆర్డీఎస్ ఆయకట్టుదారులు ఆర్డీఎస్ నీళ్ళు ఎప్పుడొస్తాయా పైన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా కానీ సాంకేతిక మరియు పరిపాలనా కారణాల వల్ల కానీ నీళ్ళు రాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని గ్రహించి స్థానికంగా ఉన్నటువంటి మా ఆర్డీఎస్ నాయకులు కానీ కిసాన్ సేన నాయకులు కానీ టైం టు టైం పర్యవేక్షించి ఇబ్బంది అయ్యేటటువంటిసారి ఈసారి ఎట్లనైనా తొందర నిరోజు వ్యక్తం చేయాలని అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మొన్న మూడు రోజుల అదృష్టవశాత్తు ఢిల్లీలో సీఎంఆర్తో పాటే నేను కూడా ఉండి మా పార్టీ కార్యక్రమంలో భాగంగా అక్కడికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం అంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ విషయాన్ని వివరించడం ఎడ్యుకేషన్ శాఖ మంత్రిగా వెన్న వెంటనే చర్యలు తీసుకొని నీళ్లు రావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది కానీ విషయం ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఆర్డీఎస్ మీద అవగాహన లేని వాళ్ళు తొందరపాటుగా మిడిమిడి జ్ఞానంతో ఏదో ఫోటోలో పోస్ట్ చేయాలని చెప్పి వచ్చి రైతుల లోపల ఆందోళన అనేక అనుమానాలను అపోహలను కల్పించడం జరిగింది వేలాది మంది రైతులు వేలాది ఎకరాలకు సంబంధించినటువంటి పంట నష్టపోకుండా ఉండాలంటే ఆ అపోహలను ఆ దుందుడుకు చర్యలను సర్దిద్దాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటి శాఖ మంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని రైతులకు తెలియజేయాలి వాస్తవాలు కూడా అందరికీ గల్లం కట్టినట్టు తెలియజేసి రైతుల్లో ఉన్నటువంటి ఆందోళనను అపోహలను తొలగించి వారిలో నమ్మకం కలిగించాలన్న ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది ఎందుకంటే వారం పదులలో క్రితము టీపీ డ్యాంకు మనం ఇండెంట్ పెట్టినప్పుడు ఐదు పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీలకు ఇండెంట్ పెట్టడం జరిగింది నీళ్ళు వస్తా ఉన్నాయి కానీ తెలంగాణ ప్రభుత్వం పెట్టిన ఇంటెంట్తో ఆర్డిఎస్ రైతులు పడే పరిస్థితి లేదు ఆయకట్టుకు న్యాయం జరిగే పరిస్థితి లేదు ఆనవాయితీగా దశాబ్దాలుగా వస్తున్న విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం రెండు ఇంటెంట్ కలిసి పెట్టింది అప్పుడు అటు వాళ్ళకు కానీ ఇటు మనకు కానీ న్యాయం జరిగే పరిస్థితి ఉంటుంది అని చెప్పి వీళ్ళు ఏదో అపోహం సృష్టించి రైతులలో ఇప్పుడు వచ్చారు రేపు వచ్చా వచ్చా తిని కేస్తే ఫోటో దీ తిమే అనే ఉరుకులాట కాకుండా వాస్తవ పరిస్థితులు రైతులకు తెలియాలన్న ఆలోచనతో రావడం జరిగింది గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో టైం టు టైం తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఎప్పుడూ లేని విధంగా ఒకే ఒక ఏడాది కాలంలోనే భారతదేశంలో ఏ రాష్ట్రం పండించని విధంగా తెలంగాణ రాష్ట్రం ఇంతకు ముందరూ పండించని విధంగా పంటలు పెద్ద ఎత్తున పండిన వ్యవసాయం మీద అంత శ్రద్ధ పెట్టింది కనుకనే ప్రభుత్వం ఈరోజు అంత పని కనుక ప్రభుత్వం ఇంత వ్యవసాయం మీద శ్రద్ధ పెట్టింది దానికి అనుగుణంగా నీటిపారుదల శాఖ మంత్రి అపారమైనటువంటి అనుభవం కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా టైం టు టైం కర్స్ చేసి ఇక్కడ మన ఏంటంటే ఐదు టీఎంసీలు విడతల వారిగా పెట్టినప్పటికీ అటు ఆంధ్రప్రదేశ్ గౌరవ నీటిపారుదల శాఖ మంత్రితో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి తోటి మాట్లాడి ఆ ఈఎంసీ ఎస్సీతో మాట్లాడి టైం టు టైము అనేక ఆర్డర్స్ అంటే ప్రొసీడింగ్స్ తీసుకొస్తే ఇందులో నీళ్లు వారే పరిస్థితి వచ్చింది అయినప్పటికీ మన ఇండెంట్ అయిపోతున్న సమయంలో మన ప్రభుత్వ మరియు మంత్రి గారు మా అందరి ఒత్తిడి రైతులందరూ కూడా చేసిన ఒత్తిడి అందరూ నిజంగా చెప్పాలి రైతులకు మన పంటల మీద వ్యవసాయం మీద ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఆ ఆపేక్షకు నిదర్శనం రోజు దాదాపు వంద కాలు వచ్చింటాయి నాకు సార్ వీళ్ళేమో కాడబడగొడుతున్నారు వచ్చి ఫోటోలో పోజులు తిరుగుతున్నారు కానీ ఏంది నీళ్ళు వస్తాయా లేదా వీళ్ళకి ఏం తెలుస్తలేదు వీళ్ళేం చెప్తలేరు అంటే ఏమీ పడకండి అని చెప్పి రావడం జరిగింది పది రోజుల క్రితము మనం పెట్టిన ఇండెంట్కే వాళ్ళు రెస్పాండ్ అయ్యారు వచ్చినాయి నీళ్ళు మళ్ళీ మనం పెట్టకపోతే వాళ్ళ ఇండెంట్ వచ్చే కానీ మనం ఎన్ని ఇండెంట్ ఆకిపాయ ఇబ్బంది అవుతుంది అని మళ్ళీ ఇంకొక వెయ్యి క్యూసెక్కులు ఒక రోజుకు విడుదల చేసే విధంగా మళ్ళీ ఒక వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీని మళ్ళీ ఒక జీవో గుడి తెచ్చినాం అది కూడా మేము ముందు ఈ రకంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజాప్రతినిధులను గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోయి ఈరోజు సఫీషియంట్గా ఏమి ఇబ్బంది లేకుండా ఇండెంటు రెండు రాష్ట్రాలు కలిపి పెట్టడానికి అంగీకరించడం జరిగింది ఇదే ప్రధాన సాక్షి అయితే ఇండెంట్ పెట్టిన తర్వాత వచ్చే ఇన్ఫ్లో ఏదైతే మూడు వేల ఆరు వందల పైచిల్కు ఇన్ఫ్లో ఉందో దాంట్లో ఒక రెండు వేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేసీ కెనాల్ దగ్గర వాడుతూ మనం చూస్తూ ఉన్నాం కేసీ కెనాల్ పోతా ఉన్నాయి నీళ్లు బరబరాగా పోతున్నాయి కానీ మా కాలువలు మాత్రం నీళ్లు వస్తలేవు రైతులు లబ్బల కొట్టుకుంటున్నారు ఏం చేయాలంటే వచ్చిన రెండు వేలు మీరు వాడుకొని పదహారు వందల క్యూ క్యూసెక్లు మాకు ఇచ్చినా కానీ సరిపోతుంది కానీ అక్రమంగా కట్టిన అనేక లిఫ్టులు నీటి చౌర్యానికి పాల్పడుతూ పద్దెనిమిది లిఫ్ట్లు అక్రమంగా కట్టడం వల్ల మా నీళ్లు మొత్తం అక్రమంగా పోతూ ఉన్నాయి ఇటు కేసీ కెనాలు ఏమో బోర్న తెరిచిపెట్టిండ్రు కనుక మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి దానికి తోడు మళ్ళా రోజుకు వెయ్యి చూసేట్ల నీరు మనం కూడా పెట్టి వదిలినాము కనుక మళ్ళీ నిన్నటికి నిన్న నిన్న రాత్రి లేట్ అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన రాహుల్ బొజ్జా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అనిల్ కుమార్ ఏఎంసీ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి కేసీ నాలుగు ఫ్లోను కొద్దిగా తగ్గిస్తే అప్పుడు ఆర్టీఎస్ న్యాయం జరుగుతుంది దయచేసి మీ ఇంట్లో తగ్గించుకోండి ఎందుకంటే మీరు అక్రమంగా పద్దెనిమిది నిమిషాల తీసుకొడుతున్నారు కదా కానీ మళ్ళీ ఎందుకు మా మానవడతారు అని చెప్పి గట్టిగా మన్నదిస్తే అప్పుడు అంగీకరించినారు ఈరోజు కొద్ది నుంచి కొద్దిగా కేసుకి అది కొద్దిగా పెరిగి వెళ్ళి